ఎవరైతే ఇక్కడ సంతాన అనుగ్రహం కోసం ఊయల పూజ చేయించుకున్నారో, అది ప్రత్యక్షంగా వచ్చినట్టు వాళ్ళు కావచ్చు, పరోక్షంగా ఇక్కడ పాల్గొనడానికి చాలా సుదీర తీరాల్లో ఉన్నటువంటి వారు, వారందరికీ కూడా ఖచ్చితంగా వరాల sai అనుగ్రహంతో బిడ్డలు కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను వరాల సాయిని ఈ రోజు నుంచి మీకు బిడ్డలు కలిగేంత వరకు ప్రతిరోజు ఇక్కడ ప్రార్థన జరుగుతూనే ఉంటుంది. ఈ పూజ ఈ ఒక్క రోజుతో అయిపోయేటువంటిది కాదు. నాకు తెలిసి ఇక్కడ పూజలో పాల్గొన్నటువంటి వాళ్లకు 90% తృప్తి కలిగి ఉంటుంది. ఎందుకంటే జీవితంలో మనకు పుట్టినటువంటి బిడ్డలను మాత్రమే అంత అల్లారు ముద్దుగా ఎత్తుకొని ఊయల చుట్టూ తిరిగి ఊయల్లో వేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు మీ వేదనకు, మీ బాధకు అన్నింటికీ కూడా baba సమాధానం చెప్పేశాడు. ఆయన్నే పసిబాలుడై మీ చేతుల్లోకి వచ్చి మీ చేతుల మీదుగా ఊయల్లో ఎంచుకున్నారు. baba వేసుకున్నటువంటి ఆ డ్రెస్లో ఆనంద sai అని రాశారు. అసలు మేము రాయించలేదు అది. అంటే అందరికీ ఈరోజు ఆనందాన్ని కలిగించడానికి. ఆనందం ఎప్పుడు కలుగుతుంది? మనకు ఏ లోటైతే జరుగుతుందో, ఏ లోటైతే ఉంటుందో అది ఫుల్ఫిల్ అయినటువంటి రోజు నిజంగా ఆనందం కలుగుతుంది. అందుకనే ఈరోజు ఆనంద sai అని చెప్పి ఆయన వస్త్రానికి రాయించుకున్నాడు. ఎప్పుడు మేము ఓం సాయో శ్రీ సాయో వరాల సాయో రాయమని చెప్తాం, ఆనంద sai అని చెప్పి రాయించుకున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, ఈరోజు ఎవరైతే ఇక్కడ దీర్ఘకాలికంగా సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారికి ఖచ్చితమైనటువంటి అనుగ్రహాన్ని ఇవ్వడానికే అదొక సైన్ అన్నమాట, అదొక మనకు సూచిక. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ప్రత్యక్షంగా పాల్గొన్నవారు, పరోక్షంగా ఈ పూజలో పాల్గొన్నవారు ప్రతి ఒక్కరూ కూడా పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఉండండి. చాలామంది ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కూడా అనేక ప్రయత్నాలు చేసి ఉంటారు. పరోక్షంగా ఇందులో పాల్గొన్నటువంటి వాళ్ళు కూడా అనేక రకాల పూజలు చేయించుకొని ఉంటారు, అనేక దేవీ దేవతల యొక్క ఆరాధన చేసి ఉంటారు, జ్యోతిష్యులు, నిపుణులు అనేక మంది చెప్పినటువంటి పరిహారాలన్నీ చేసి ఉంటారు. మీరు ఏమైనా చేసి ఉండొచ్చు గాక, కానీ ఇక్కడ ఖచ్చితంగా ఫలితం దొరుకుతుంది. ఎందుకు చెప్పనా? మనము ఇక్కడ వరాల sai ఊయల ఉత్సవం జరుగుతుంది, ఊయల పూజ చేయించుకోండి సంతానం కలుగుతుందని చెప్తే కేవలం ఒక 25 మంది మాత్రమే ఎందుకు వచ్చారు? ఎందుకంటే baba ఆ 25 మందినే అనుగ్రహించదలుచుకున్నాడు. అందుకోసమే baba ఆ 25 మందినే ఎంపిక చేసుకున్నాడు. మనం baba యొక్క చరిత్ర చూస్తే baba యొక్క వ్యాప్తి ఎలా పెరిగిందో తెలుసా?
baba రెండోసారి షిరిడీకి వచ్చినప్పుడు షిరిడీ ప్రజలు వీళ్ళందరూ కూడా ఒక సాధారణమైనటువంటి ఫకీరు, అంతకంటే ఒక నాలుగిళ్లలో భిక్ష చేసేటువంటి ఒక సాధువు లేకపోతే ఒక మహాత్ముడు, అంత మట్టుకు మాత్రమే భావించేటువంటి వారు. baba యొక్క మొదటి లీల మనమందరం కూడా గోధుమలు విసిరినటువంటి లీల చదువుకుంటాం కదా, కాదు. ఆ రోజు baba యొక్క మహత్తు లోకానికి తెలియడానికి baba చేసినటువంటి గొప్ప మహత్కార్యం ఏమిటో తెలుసా? షిరిడీకి సరిహద్దున ఉన్నటువంటి నీమ్గావ్కు గొప్ప భూస్వామి జమీందారు నానాసాహెబ్ డేంగ్లే. నానాసాహెబ్ డేంగ్లేకు తమ్ముడు ఉంటాడు. తమ్ముడికి వివాహమైంది, రెండో వివాహమైంది, అయినా సరే సంతానం లేదు. ఒకరోజు baba దగ్గరికి వస్తారంటే రుణానుబంధం అంటారు చూసారా, ఆ రుణానుబంధం చేత బాబాకు నీమ్గాం సరిహద్దుల్లో తిరుగుతుంటే బాబాకు కావలసినటువంటి నీటిని, ఆహారాన్ని కొంత అప్పుడప్పుడు ఇచ్చేటువంటి వారు. ఆ ప్రేమతోటి baba కూడా నీమ్గావ్లో ఉన్నటువంటి డేంగ్లే ఇంటికి వారికి ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళేటువంటి వారు. అట్లా ఒకరోజు నానాసాహెబ్ డేంగ్లే baba దగ్గరికి వచ్చి అడుగుతారు, baba నా తమ్ముడికి సంతానం లేదు, మీరేదైనా ఉపాయం చెప్తే నా తమ్ముడికి గనక పిల్లలు పుడితే మేమెంతో సంతోషిస్తాము, వాడెంతో మనోవేదనకు లోనవుతున్నాడంటే baba కేవలం ఒక ఊదిని ఇస్తాడు. ఊది ఆ రెండో భార్యకు ఔషధంగా సేవించిన తర్వాత నానాసాహెబ్ డేంగ్లే తమ్ముడికి కొడుకు పుడతాడు. అప్పుడు మొదలైతుంది baba యొక్క మహత్తు వ్యాప్తి. నీమ్గావ్, రెహతా, షిరిడి అంతటా కూడా ఎవరు కలిసినా సరే baba మహత్తు గురించి డేంగ్లే చెప్తూ ఉండేటువంటి వారు. నా తమ్ముణ్ణి అనుగ్రహించింది ద్వారకామాయిలో ఉన్నటువంటి శ్రీ సాయిబాబా, వారి అనుగ్రహం చేతనే నా తమ్ముడికి అసలు జాతకంలో లేనటువంటి సంతానం కలిగింది అని చెప్పి డేంగ్లే అనేక మందికి చెప్పడం ద్వారా ఇది మొదట baba ప్రస్థానంలో జరిగినటువంటిది. మీరు సాయిబాబా చరిత్ర మొత్తము చూడండి, ఎక్కువ మంది దేనికోసం baba దగ్గరికి వచ్చేటువంటి వారు అంటే ఆధ్యాత్మిక ఉన్నతికి, baba యొక్క మహత్తు, baba వద్ద జీవితాన్ని తరింపజేసుకోవడానికి వచ్చినటువంటి కాకాసాహెబ్ దీక్షితు, చందోర్కర్ ఇలాంటి కోవకు చెందినటువంటి వాళ్ళను వదిలేస్తే మిగతా వాళ్ళందరూ కూడా వచ్చినటువంటి వాళ్ళు మెజారిటీ సంఖ్య సంతానం కోసమే. baba ప్రేమతో మనకి ఇచ్చేటువంటిది ఏంటో తెలుసా? ఆయన పరిపూర్ణంగా విశ్వసిస్తే సంతాన అనుగ్రహమే ఇస్తారు ఫస్ట్.
ఎందుకంటే తన బిడ్డలు ఆ లోటుతో ఎంత బాధపడతారనేటువంటిది ఒక్క బాబాకు మాత్రమే తెలుసు. రతన్జీ వాడియా నాందేడ్లో పెద్ద సేటు, తినడానికి కుదవలేదు, బంగారు పళ్ళెంలో తింటాడు, పడుకోవడానికి పట్టు పాన్పులు, విలాసవంతమైనటువంటి గుర్రాలు, రథాలు, ఏనుగులు, పల్లకీలు ఇవన్నీ ఇంట్లో ఉన్నాయి. వీటితో పాటు గంపెడు ఆడ సంతానం ఉంది. అందరూ అనుకుంటారు, అరే ఈ సేటుకేం తక్కువ, నిజంగా పుడితే ఇట్లా పుట్టాలి, బ్రతుకుతే ఇట్లా బ్రతకాలరా నాయన, రతన్జీ వాడియా సేటుకు వచ్చేటువంటి ఉన్నటువంటి జన్మ నాకు వచ్చే జన్మలైనా రావాలని చెప్పి అనుకుంటారు. కానీ రతన్జీ వాడియా పరిస్థితి ఏమిటి? పైకి జనులు చూడడానికి ఆనందంగా కనిపించేవాడు, కానీ లోపల మాత్రం తీరనటువంటి వ్యధ. అనేక మంది మహాత్ములకు సేవ చేశాడు, అనేక పూజలు చేశాడు, అనేక రకాలైనటువంటి సంతర్పణలు చేయించాడు. మొగ సంతానం లేనటువంటి బాధ ఎంత దారుణంగా ఉంటుందనేటువంటిది రతన్జీ వాడియాకు మాత్రమే తెలుసు. జనులందరూ తనని అదృష్టవంతుడు అనుకుంటుంటే తానేమో ఇంట్లో కూర్చొని దురదృష్టవంతుడిని చెప్పి కుమిలిపోతూ ఉంటాడు. అటువంటి సందర్భంలో బాబా దాస్కన్ మహారాజ్ నాందేడ్లో ఉండగా దాస్కన్ మహారాజ్ చేత చెప్పిస్తారు, షిరిడి ఒకసారి వెళ్ళు అని చెప్పి. బాబా దగ్గరికి వెళ్ళిన తర్వాత కేవలం ఒకే ఒక మాట చెప్తాడు బాబా, నీ చెడు రోజులు తొలగిపోయాయి, ఇక అంతా మంచే జరుగుతుంది. ఈరోజు కూడా ఇక్కడ ఎవరైతే సంతాన అనుగ్రహ పూజలో పాల్గొన్నారో వారి చెడు రోజులు ఇక తొలగిపోయాయి. పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఉండండి. బాబా దగ్గర పెట్టుబడి దక్షిణ కాదు, బాబా దగ్గర పెట్టుబడి ఇంకేదో కాదు, కేవలం విశ్వాసం మాత్రమే. చంద్రాబాయి బోర్కర్ను నానాసాహెబ్ చందోర్కర్ లాంటి మహాభక్తుడు పిలిచి తిడతాడు, ఇంటికి పిలిచి, బాయ్ నీకేమన్నా మతిపోయిందా, 49 సంవత్సరాలు నీ వయసు, కడుపులో గడ్డ పెరుగుతుంది, అది బిడ్డ కాదు, పోయి ఆపరేషన్ చేయించుకో అంటాడు. అంటే ఒకే ఒక మాట చెప్తుంది, చివరిగా బాబా నన్ను అడిగినటువంటి మాట, బాయ్ ఏదైనా అడుగు అని అడిగాడు. బాబా నాకున్న లోటు మీకు తెలియదా అన్నాను, నేనేమి సంతానాన్ని అనుగ్రహించమని అడగలేదు, కానీ బాబాయే నా కడుపులో ఓ బిడ్డను వేశాడు, నేను 9 నెలలు మోస్తాను, 9 నెలల తర్వాత మీరు చెప్పినట్టు నా కడుపులో ఉన్నటువంటిది గడ్డే అయితే చావడానికి నేను సిద్ధం నానా, అంతే తప్ప ఈ గడ్డను పరీక్షించుకోవడానికి నేను ఆసుపత్రికి వెళ్ళను అని అంటుంది. 10 నెలలకు పండంటి కొడుకు పుడతాడు. అంటే విశ్వాసమే అక్కడ.
విశ్వాసమే చంద్రాబాయిని నిలబెట్టింది. దాము అన్నాకు జాతకంలోనే లేదు, చెప్పేస్తారు సిద్ధాంతులు, నీ జాతకంలో లేరయ్యా, పిల్లలు పుట్టరు, ఈ ఆడికిడికి పూజలకు ఖర్చు పెట్టే డబ్బులన్నీ మిగిల్చుకో, ఇక ఖర్చు పెట్టకు, అది వృధా ప్రయాస అని చెప్తాడు. కానీ బాబా ఇచ్చినటువంటి ఆమ్రాపాళీలు దాన్ని భార్యకు తీసుకెళ్ళి తినిపించిన తర్వాత జాతకంలో లేనటువంటి సంతానం ఏ విధంగా కలిగింది? ఇలా బాబా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇంతకుముందు నేను చెప్పినట్టు సంతానం కోసం అది పొందాలనేటువంటి దాంతో మనం కూడా ఎక్కడెక్కడెక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం. పుత్రకామేష్టి యాగాలు చేపిస్తాం, రకరకాలైన పూజలు చేయిస్తాం, అన్నీ చేయిస్తాం. కానీ నీ రుణం ఎక్కడో ఉంటుంది. నీ రుణం ఎక్కడుంటుందంటే ఈ కలియుగంలో మనం నమ్మినటువంటి శ్రీ సాయిబాబా దగ్గర మాత్రమే రుణం ఉంటుంది. గంగూబాయి ఔరంగాబాద్కర్ ఎన్ని పూజలు చేస్తుంది, ఎప్పుడు చూసినా పొద్దంతా పోయి రామాలయంలో భజన చేసేది. వాళ్ళ కులదేవత రేణుకామాత మాహూర్గడ్డుకు మెట్లెక్కుతూ అర్ధరాత్రి నుంచి మొదలు పెడితే మెట్లకు బొట్లు పెట్టుకుంటూ అనేక సందర్భాల్లో ఆ మాతను కోరింది. అయినా సరే ఫలితం దక్కలేదు. కేవలం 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 బాబా మహిమను చెవులతో విని, దాసగణు మహారాజు గారు నాందేడ్లో కీర్తన చెప్పుతుంటే ఆయన చెప్పినటువంటి ఒకే ఒక్క మాటను పట్టుకుంది. ఎంతో మంది గొడ్రాలకు సంతానాన్ని కలిగించినటువంటి పరమాత్మ శ్రీ సాయిబాబా అనేటువంటి దాసగణు మహారాజ్ నోటి నుండి వచ్చినటువంటి ఆ ఒక్క మాటను పట్టుకొని తన సవితి కొడుకు విశ్వనాథుని తీసుకొని షిరిడీకి వెళ్తుంది. వెళ్ళగానే అనుగ్రహాన్ని కోరలే బాబాను. నెల రోజులు వెయిట్ చేసింది బాబాతో ఒంటరిగా మాట్లాడాలి, అందరి ముందు నా లోపాన్ని పెట్టుకుంటే ఏదైనా పరువు పోతుందని చెప్పి నెల రోజులు వెయిట్ చేసింది. కానీ ఎప్పుడూ ద్వారకామాయిలో జనం కిటకిటలాడుతూనే ఉన్నారు. ఆఖరికి శ్యామా సహకారాన్ని తీసుకొని సంతానం అనుగ్రహించమని చెప్పి శ్యామా ద్వారా చెప్పిస్తే బాబా మొదట కొబ్బరికాయ ఇవ్వడాన్ని నిరాకరిస్తాడు. కానీ శ్యామా చెప్పడంతో బాబా కొబ్బరికాయ ఇస్తే 12 నెలల తర్వాత కొడుకునెత్తుకొని షిరిడీకి వస్తుంది. ఎట్లా సాధ్యమైంది? రేణుకామాత పవర్ఫుల్ కాదా? శ్రీరామచంద్రమూర్తి పవర్ఫుల్ కాదా? అందరూ శక్తివంతులే. వారి శక్తి కంటే కూడా సద్గురువుతో ఉన్నటువంటి రుణానుబంధం చాలా గొప్పది. రాముడు అనుగ్రహిస్తే నీతో రుణానుబంధం ఉన్నటువంటి సాయి దగ్గరికి గంగూబాయి ఎలా వచ్చేది? రేణుకామాత అనుగ్రహిస్తే ఎందుకు దాసగణు మహారాజ్ కీర్తనకు వెళ్ళేది గంగూబాయి? అంటే సద్గురువు ఏం చేస్తాడంటే తన వద్దకు రావడానికి, తన పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండడానికి ఒక చిన్న అడ్డంకినేస్తాడు. ఎందుకంటే ఆయనకు ఎనలేనటువంటి ప్రేమ తనతో రుణానుబంధం ఉన్నటువంటి వాళ్ళతోటి ఏదో ఒకదాన్ని అడ్డుపెట్టి లాక్కొచ్చి మళ్ళీ ఇచ్చేస్తాడు. ఆ వేదనంతా మర్చిపోతారు. అయితే గంగూబాయికి సంతానం కలిగిన తర్వాత పుట్టింటి వాళ్ళు అంటారు, మనం ఇంట్లో ఫంక్షన్ చేసుకుందాము, ఇంట్లో 21 రోజు చేసి పిల్లవాడికి పేరు ఇక్కడ పెట్టాలి అంటే ఈ పిల్లవాడు ఈ కుటుంబానికి రుణానుబంధం ఉన్నటువంటి వాడు కాదు, శ్రీ సద్గురువుతో రుణానుబంధం ఉన్నటువంటి పిల్లవాడు. భర్తను వెంటబెట్టుకొని, సకారం వెంటబెట్టుకొని షిరిడీకి వెళ్తుంది. బాబా ఒడిలో పిల్లవాడిని వేసి, బాబా ఇది నీ అనుగ్రహం, నువ్వు పెట్టాలి పేరు అని అడుగుతుంది. అంటే బాబా రామకృష్ణ అనేటువంటి పేరును పెడతాడు. అంటే ఇక్కడ కూడా ఎంత గొప్ప చతురత బాబా చూడండి. ఎందుకు రామకృష్ణ అని పెట్టాడు? ఇంకో పేరు పెట్టవచ్చుగా. ఎందుకు పెట్టాడంటే కొన్ని సంవత్సరాలుగా తన ఇంటి ఎదురుగా ఉన్నటువంటి రామాలయంలో విపరీతమైనటువంటి సేవ చేసింది. ఆ రాముడే నీకు అనుగ్రహాన్ని ఇచ్చేవాడు, కానీ నాతో ఉన్నటువంటి రుణానుబంధం చేత ఇక్కడికి రావడానికి ఆ అనుగ్రహం ఇక్కడ నేను ఇవ్వాలనుకున్నాను, అయినా సరే నువ్వెప్పుడు రాముణ్ణి మర్చిపోకూడదు, అందుకని నీ కొడుకు రామకృష్ణ అని పేరు పెట్టాను అని చెప్తారు. అంతే కదా, బాబా ఎప్పుడూ కూడా మన కుల దేవతల్ని మనం నిత్యం ఆరాధించేటువంటి వారిని మరవనీయడు. అందుకనే ఆమెకు రాముడి పైన ఉన్నటువంటి భక్తి, ఆ రాముడి యొక్క పేరు నిత్యము తలవాలని చెప్పి రామకృష్ణ అని పేరు పెడతారు. ఇది బాబా దగ్గర ఉన్నటువంటి గొప్పతనం. వరాల సాయి మందిరము ప్రతిష్టాపన జరిగిన తర్వాత 21 రోజులకు బాబా అడిగి చేయించుకున్నటువంటి ఉత్సవం ఉయ్యల ఉత్సవం. ఆ ఉయ్యల ఉత్సవంలో అనేక మంది పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం రోజే చేస్తాం, మళ్ళీ ఈసారి మాత్రమే 21 రోజులకు మనం చేసాం కదా. మొదటిసారి ఊయల ఉత్సవం చేసినప్పుడు నాకు తెలిసి ఆ రోజు ఆ సంకల్పంతో వచ్చినటువంటి వాళ్ళలో 90% సంతానం కలిగింది. కలిగినా సరే 90%లో సంతానం వరాల సాయి ఊయల ఉత్సవం ద్వారా జరిగిందని చెప్పినటువంటి వాళ్ళు ఒక ఇద్దరు. ఆ ఇద్దరు కూడా ఎంత గొప్పవాళ్ళు తెలుసా? పేరేం పేరు పెట్టుకున్నారు తెలుసా బిడ్డలకు? వరాల సాయి వశిష్ఠ అని చెప్పి ఒకరు పెట్టుకున్నారు, ఇంకొకరు వరాల సాయి షిరిడి అని చెప్పి ఒకరు పెట్టుకున్నారు. అంటే ఎంత విశ్వాసం ఉండి ఎంత గొప్ప మేలును మనం ఒక దగ్గర పొందితే మనం ఆ పేరును పెట్టుకోగలుగుతాం. అందువల్ల బాబా పట్ల ఖచ్చితంగా పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వారికి అనుగ్రహంలో లోటు ఉండదు. అసలు బాబా దగ్గర మనం నిత్య తృప్తులుగా ఉంటే, ఏ అసంతృప్తి లేకుండా ఉంటే ఖచ్చితంగా అది జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడెక్కడ ఉన్నటువంటి వాళ్ళను ఎందుకు బాబా ఏరు కోరి ఆ రోజు తెచ్చుకొని ఉద్ధరించారు? ఈరోజు కూడా ఈ ఉయ్యలోత్సవంలో కూడా ఎక్కడెక్కడో ఉన్నటువంటి వారిని ఎందుకు ఏరుకున్నాడు ఆయన? మనం అనుకుంటాం ఏంటి మనకు సద్గురువుతో అనుబంధం, సద్గురువుతో అనుబంధం మనకున్నటువంటిది అది రుణానుబంధం మాత్రమే. మన కష్టం వచ్చిందంటే చాలామంది వేదనకు లోనవుతూ ఉంటాం. ఎట్లా అంటే ప్రపంచంలో ఇక మనకు తప్ప అది ఎవరికి రాలేదనుకుంటాం. కానీ సద్గురువును ఆశ్రయించినటువంటి వారికి ఆ బాధ ఏమాత్రం కూడా ఇబ్బంది పెట్టదు. సచ్చరితలో ఉన్నటువంటి ఒక్కొక్క పదాన్ని మనం నిశితంగా పరిశీలిస్తే, పిల్లయితో ఏమంటాడు బాబా? నా నారి కొరకు బాధ జన్మజన్మలకు వాయిదా వేయమంటే వాడి బాధ నేనెందుకు జన్మజన్మలకు వాయిదా వేస్తాను? నేను ఇక్కడ మసీదులో కూర్చొని పని లేకున్నానా? వాడిని తీసుకురండి, వాడిని చెప్పండి, కలిసి అనుభవిద్దామని చెప్పమని చెప్పండి. కలిసి అనుభవిద్దామంటాడు బాబా. మన బాధ మనది మాత్రమే కాదు, సంతానం లేకపోతే మనం పడుతున్నటువంటి వేదన మనది మాత్రమే కాదు, కలిసి అనుభవిస్తాడు. మన కర్మ ముగింపుకు వచ్చేంత వరకు కలిసి అనుభవిస్తాడు. మనం కష్టం వచ్చినప్పుడు, మనకి ఏదైనా బాధ కలిగినప్పుడు గుర్తుపెట్టుకోండి, మనతో పాటు కలిసి అనుభవించేటువంటి వారు ఒకరున్నారు, ఆయన్నే శ్రీ సాయిబాబా. ఈ ఒక్కదాన్ని గుర్తుపెట్టుకుంటే వేదన మనసులో ఉండదు. అయినా సరే మనకు ఎప్పుడైతే బాబాయే తొలి ప్రాధాన్యత అవుతుందో, ఎప్పుడైతే బాబా తప్ప ఇంకో ప్రాధాన్యతలు మనకు లేవో, ఖచ్చితంగా బాబా మన బాధను కలిసి అనుభవిస్తారు. అంతా బాగున్నప్పుడు సుఖంగా ఉండి బాధ వచ్చినప్పుడు బాబా నా బాధను తీసేయి, నా బాధను కలిసి అనుభవించండి, అనుభవించడం. ఇక్కడ మళ్ళీ స్టార్ మార్క్ ఉంది. ఇక్కడ ఎవరి బాధను బాబా కలిసి అనుభవిస్తారు, షరతులు వర్తిస్తాయి. మనం అనుకుంటాం బాబా చాలా ఉదార స్వభావుడు, బాధ రాగానే వచ్చి దండం పెట్టంగానే ఆయన మన బాధను అనుభవిస్తాడు లేకపోతే తప్పిస్తాడని చెప్పి. అక్కడ కండిషన్స్ అప్లై. ఆ కండిషన్స్ ఏంటంటే ఎప్పుడూ కూడా నువ్వు సుఖంలో ఉన్నా దుఃఖంలో ఉన్నా ఎప్పుడూ నువ్వు అనన్య శరణాగతి కలిగి ఆయన పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసం అనేటువంటి దాన్ని అలవర్చుకున్నప్పుడు ఇదే కండిషన్. దీనికి కానీ పైసా ఖర్చు లేదు, సమయం ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ ఆలోచనలు ఏమాత్రం కూడా దీనికోసం అరగదీయాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఆయన స్మరణ, ఆయన ధ్యాస, ఏది జరిగినా ఆయన కృప. ముళ్ళు ఇరిగినా ఆయన కృపనే, తలపైన మల్లె పువ్వు పడ్డ ఆయన కృపనే అనేటువంటి పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఉన్నటువంటి వాళ్లకు 100% ఫలితం దక్కుతుంది. 100% నీ కష్టంలో ఉన్నప్పుడు నీ సగం బాధను ఆయన అనుభవిస్తాడు. ఎందుకు చాలామంది బాబాను విశ్వసించేటువంటి వాళ్లకు హాస్పిటల్ పోగానే ప్రైమరీ పరీక్షలో చెప్తాడు, గడ్డ కదమ్మా ఇదేమో క్యాన్సర్ లాగుంది, ఇది క్యాన్సర్ కాబట్టి ఒకసారి దీన్ని బయాప్సీ చేయించాలి అని అంటాడు. రాగానే బాబా దగ్గర చెప్పుకుంటాం, బాబా బయాప్సీ అయితేంది, అది ఇంకోటి అయితేంది, ఏదో ఒకటి తగలబెట్టి జీవితానికి ఏదో ఒకటి రావాల్సిందే కదా అని చెప్పి బాబా అన్నామనుకోండి, నెక్స్ట్ టైం టెస్ట్కి పోయినప్పుడు బయాప్సీలో ఏమీ రాదు. ఆల్రెడీ పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని, భారాన్ని వదిలేసాం. అది కష్టమైనా, క్యాన్సర్ అయినా, గడ్డైనా ఏదైనా నేను భరిస్తా అనేటువంటి దాంట్లో ఉన్నామనుకోండి, 50% అయిపోయింది అక్కడ.
అనేక మంది చెప్తారు నాకు. నాకు ఎప్పుడూ ఒక అమ్మ ఫోన్ చేస్తుంది, 84 ఏళ్ళు, 4 రోజుల క్రితం ఫోన్ చేసింది. ఫోన్ చేసి, బాబు అనిల్ ఇంకా నేను లేవలేకపోతున్నాను, నా పని అయిపోయింది, నువ్వు బాబాకు దండం పెట్టవయ్యా, నేను నా వల్ల కావట్లేదు అన్నది. సరే అమ్మా తప్పకుండా బాబాని అడుగుతాను, అయినా సరే నువ్వు ఇప్పుడు ఇట్లా అంటావు, 4 రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేసి అంత బాగుంది అని చెప్తావు, ఇది ఏమైనా కొత్తనా అన్నాడు. అట్లయితే బాగానే కదా అంది. గురువారం రోజు ఫోన్ చేసింది, ఏం దండం పెట్టావయ్యా నువ్వు, నా మోక లేచి నడుస్తున్నాను నేను అంది. అంటే ఒక విశ్వాసం, అంటే ఒక దగ్గర చెప్పుకుంటే, నేను ఎప్పుడు చెప్తాను, గడ్డిపోచను సైతం గురువుగా భావిస్తే ఆ గడ్డిపోచ కూడా నీ కష్టాన్ని దూరం తీస్తుంది. ఆమె ఎప్పుడు ఏమంటుందంటే, నువ్వు ఎప్పుడు బాబా దగ్గరగా ఉంటావు కదయ్యా, నువ్వు చెప్తే వింటాడు మాట అంటారు. ఆ విశ్వాసమే. నిజానికి నేను చేయగలిగింది ఏముందో దండం పెట్టుకోవడం అంతే. నేను చేసేది ఏం లేదు, మంత్రం లేదు, తంత్రం లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు, ఏది లేదు. అదొక విశ్వాసం. ఎట్లా ఉంటుందంటే, చాలామంది నేను చూస్తూ ఉంటాను, బాబాను పరిపూర్ణంగా వారు నమ్మారనుకోండి, నిజంగా అది బాబా అనుగ్రహమా లేకపోతే మన బాడీ మన శరీరతత్వం తర్వాత రికవరీ అవుతుందని తెలియదు, కానీ ఏదైనా సరే ఆ క్రెడిట్ బాబాకి ఇచ్చేస్తారు. ఏం దండం పెట్టుకున్నావు అయ్యా అనిల్, అయిపోయింది, 3 రోజుల్లో లేచి నేను మళ్ళీ నడుస్తున్నానంది. 83 సంవత్సరాలు. విశ్వాసమే నడిపిస్తుంది, ఏమీ నడిపేది విశ్వాసమే, అంతకుమించింది ఏం లేదు. ఆ విశ్వాసాన్ని మనం పరిపూర్ణంగా మనస్సులో బాగా బలంగా, మనం చాలామంది డబ్బు సేవింగ్ అకౌంట్స్లో, డిపాజిట్స్లో, ఆస్తుల రూపంలో బాగా కూడబెట్టుకుంటాం. ఒక్కసారి హాస్పిటల్లో 10 రోజులు ఉంటే సేవింగ్ అకౌంట్ ఖాళీ అయిపోతుంది, ఇంకోసారి పోతే ఆస్తులు అమ్ముకోవాలి. కానీ బాబా పట్ల విశ్వాసం అనేటువంటి డిపాజిట్ని మనలో పెంచుకున్నాం అనుకోండి, ఏవి తరిగిపోవు, అన్నీ అలానే ఉంటాయి. ఆ డిపాజిట్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేద్దాం మనందరం. ఆ డిపాజిట్ పెరిగినప్పుడు ఖచ్చితంగా మనకు రావాల్సినవి ఇంటికి నడుచుకుంటూ వస్తాయి. ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు ఒక 4 దంపతులు, ఇంకొక 21 మంది ఈ పూజలో పాల్గొన్నారు. ఖచ్చితంగా మీకు అనుగ్రహం దక్కుతుంది. కాకపోతే నేను చెప్పేటువంటిది ఏంటంటే, ఔరంగాబాద్కర్ భార్యలాగా ఉండాలి. ఔరంగాబాద్కర్ భార్యకు కొడుకు పుట్టిన తర్వాత ఇదంతా ఎల్లమ్మ తల్లి మహిమే, రేణుకా ఎల్లమ్మ తల్లి, నేను రేణుకా ఎల్లమ్మ తల్లికి వెండి కిరీటం చేయిస్తాను, ఎల్లమ్మ తల్లి దగ్గరికి పోలే. రాముల వారికి బంగారు విల్లు చేయిస్తా అని చెప్పి రాముల వారి దగ్గరికి పోలే. 100% స్పృహతో ఉంది, ఈ అనుగ్రహం బాబా దగ్గర దొరికింది నాకు అని చెప్పి తీసుకెళ్ళి 500 రూపాయలు దక్షిణిస్తుంది ఆ రోజు. ఈ రోజు 500 రూపాయలంటే దాదాపు 5 లక్షలతో సమానం. ఈరోజు 500 రూపాయలు ఇస్తే బాబా ఆ ధనాన్ని చూసి, నేనేం చేసుకోవాలి ఈ డబ్బు అని అడిగాడు. నేనేం చేసుకోవాలి ఈ డబ్బు అని అడిగితే, నాకు తెలియదు బాబా, ఈ దక్షిణ మీకే అని చెప్పించింది. అప్పట్లోనే గొప్ప ఈ పాన్ వ్యాపార, పాన్ బ్రోకింగ్, తర్వాత గోల్డ్ స్మిత్ వర్క్ చేసి బాగా సంపాదించాడు సకారం. 500 ఇచ్చాడు దక్షిణ. 500 ఆ రోజు హయ్యెస్ట్ దక్షిణ, 5 లక్షలతో సమానం. అంటే బాబా అంటాడు, సరే దీన్ని నేనేం చేసుకోను, పక్కన శ్యామకర్ణ గుర్రం ఎండకు వానకు ఇబ్బంది పడుతుంది, దానికి షెడ్ వేయించంటాడు. ఇక్కడ కూడా అంతే, మనకి ఏదైనా అనుగ్రహం దక్కిందనుకోండి, మనము ఊహించినటువంటి అనుగ్రహం దక్కినప్పుడు బాబా ఊహించినటువంటి సేవ కూడా మనం చేయగలగాలి. మనం ఇచ్చేటువంటి దక్షిణ ఆయన లోక కళ్యాణార్థమే వినియోగిస్తాడు. కాబట్టి ఎక్కడైతే అనుగ్రహం దక్కిందో అనుగ్రహం దక్కినటువంటి చోటును అస్సలు మనం మరవద్దు. బాబా అద్భుతమైనటువంటి పాఠాలు చెప్తారు దీనికి సంబంధించి. బాబాను సర్వదేవతా స్వరూపం అని చెప్పి మనం అనుకుంటాం. రకరకాలుగా ఏ దేవీ దేవత అయినా సద్గురువే అని చెప్పి మనం అనుకుంటాం. మీరు అలా కూడా అనుకోకూడదు. ఏ సందర్భంలో? మొక్కులు చెల్లించేటువంటి సందర్భంలో అలా కూడా అనుకోకూడదు. శ్యామ తల్లి ఎప్పుడో మొక్కుకుంటుంది. శ్యామ చిన్నగా చిన్నపిల్లవాడు ఉన్నప్పుడు, వీడు ఆరోగ్యం బాగలేదు, తీసుకెళ్తే తీసుకెళ్ళు, ఉంటే మాత్రం నీ దగ్గరికి తీసుకొస్తాను, తీసుకపోలే. ఆమె తామర జబ్బులు వేస్తుంది, అప్పుడు మొక్కుకుంటుంది, అప్పుడు మొక్కు చెల్లించలే. జ్యోతిష్యుడు వచ్చి మీకు కుటుంబానికి అరిష్టం మొక్కులు ఉన్నాయి, ఆ మొక్కులు తీర్చండి అంటే బాబా దగ్గరికి వెండి కవచాలు తీసుకొచ్చి, బాబా నువ్వే నా సప్తశృంగి మాతో తీసుకో అన్నాడు. లేదు లేదు శ్యామ, ఎక్కడ బాకీ అక్కడ కట్టాల్సిందే, ఇది చెల్లించే చోటు నువ్వు చెల్లించి రమ్మని చెప్పి వనీకి పంపించాడు. కాబట్టి ఎక్కడ రుణం ఉందో అక్కడ చెల్లించమన్నాడు. మళ్ళీ అదే సందర్భంలో గోవా నుంచి వచ్చినటువంటి పెద్ద మనుషుల్లో ఒకరి దగ్గర నుంచి 15 రూపాయల దక్షిణ అడిగి తీసుకుంటాడు. దత్తస్వామికి నువ్వు మొక్కుకున్నావు, నీ మొక్కులు మరిచావు, ఉద్యోగం వస్తే మొదటి జీతం ఇస్తా అన్నావు, ఆ మొదటి జీతం 15 కాస్త 30 అయింది, 30 కాస్త 80 అయింది, 80 కాస్త 100 అయింది, 100 కాస్త 200 అయింది, అయినా సరే నీ మొక్కు చెల్లించలేదు, కాబట్టి నీ 15 రూపాయలు మొక్కు చెల్లించు అని చెప్పి మొక్కు చెల్లించి తీసుకున్నాడు. లెక్క ఇప్పుడు జీతం మరి 200, బాబా 200 అడగలే, 15 రూపాయలు మాత్రమే అడిగాడు. ఎంత బాకీ ఉందో అంత మాత్రమే బాబా అడుగుతారు. కాబట్టి బాబా అనుగ్రహాన్ని పొందిన తర్వాత బాకీని మాత్రం ఎవ్వరూ ఉంచుకోకూడదు. ఖచ్చితంగా ఆ బాకీని మనం తీర్చాల్సిందే. కాబట్టి అటువంటి అవగాహనను, బాబా పట్ల అటువంటి శ్రద్ధా విశ్వాసాలను మనం ఎప్పుడూ కూడా ఏర్పరచుకోవాలి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
मैं अंधा हूँ बंधा आपका,
मैं अंधा हूँ बंधा आपका,
मैं अंधा हूँ बंधा आपका, मुझको प्रभु दिखलाना, मुझको प्रभु दिखलाना।
sai रहम नजर करना, बच्चों का पालन करना।
बाबा रहम नजर करना, बच्चों का पालन करना।